అందరికీ నమస్తే. దేశీ విత్తన ఉద్యమంలో భాగంగా మా ప్రకృతి వ్యవసాయ క్షేత్రంలో అరుదైనటువంటి బెండ రకం అండి ఇది. కస్తూరి బెండ అంటారు. నా దగ్గర ఒక పన్నెండు రకాలు ఉన్నాయి, డెవలప్ చేస్తూ ఉన్నా ప్రకృతి వ్యవసాయ రైతులకు విత్తనం రూపేణా అందిస్తూ ఉన్నాను. ఉన్నటువంటి అన్ని రకాల్లోకెల్లా చాలా అరుదైనటువంటిది, ప్రత్యేకమైనది, ఎక్కువ ఔషధ గుణాలు ఉన్నటువంటిదిగా చెప్పవచ్చు ఈ కస్తూరి బెండని. లేతగా ఉన్నప్పుడు ఇలా ఫుల్లీ గ్రీనిష్ వస్తుందండి. కాస్త ముదిరినప్పుడు ఇలా పింక్ రంగులోకి వస్తుంది. తర్వాత మీకు కొద్దిగా చీలినట్టు అనిపిస్తుంది. ఇలా ఉన్నప్పుడు మీకు విత్తనం తయారైనట్లు. దీన్ని మనం ఏం చేయాలంటే ఇక్కడ పింక్ కలర్లో ఉన్నటువంటి ఈ కాడ పూర్తిగా ఎండిన తర్వాత మనం విత్తనంగా సేకరించాలి. అరుదైనది, అలాగే ఔషధ గుణాలు మెండుగా ఉన్నది అని చెప్పాను కదా. ఏంటంటే ఔషధ గుణాలు ఏంటంటే మనకు సహజంగానే అన్ని రకాల దేశవాళీ బెండలోనూ రక్తపోటుని నియంత్రించేటువంటి గుణం కలిగింది ఈ బెండ రకాలు. అలాగే రక్త శుద్ధిని చేసేటువంటిది, అంటే బ్లడ్ ప్రెషర్ని కంట్రోల్లో ఉంచుతుంది, దాంతోపాటుగా రక్తశుద్ధిని చేస్తుంది. మనం ఏ దేశవాళీ రకం బెండైనా కామన్గా ఉన్నటువంటి ఈ మెడిసిన్ వాల్యూస్ ఇది. వీటిల్లో మళ్ళీ చాలా రకాలు ఉన్నాయి. దీంట్లో ప్రత్యేకించి లోపల మనకు కండ చాలా తక్కువగా ఉంటుందండి, చాలా సెన్సిటివ్గా ఉంటుంది. ఇది పులుసు కూరల కంటే వేపుళ్ళకి అలాగే ఫ్రైకి చాలా బాగుంటుంది. పిల్లలకి స్నాక్స్ రూపంలో పకోడీలుగా చేసి పెడితే చాలా ఇష్టంగా తింటారు. ఇది మనం రోజువారీ ఆహారంలో భాగంగా అనేక రకాల దేశవాళీ కూరగాయల్లో వీటిని కూడా మనం పండించుకోవడం చేయగలగాలి. దీంతోపాటు ప్రత్యేకమైనటువంటి ఔషధ గుణం ఏంటంటే దీని లోపల ఉన్నటువంటి గింజల్ని తీసి సిద్ధ వైద్యంలో ఉపయోగిస్తారు, ఆయుర్వేద వైద్యంలో ఉపయోగిస్తారు. ఆ గింజల్ని తీసి ఆ గింజల్ని బాగా నూరి కషాయంగా చేసిస్తూ ఉంటారు. కొన్ని రాష్ట్రాల్లో, ఈశాన్య భారతదేశం అలాంటి రాష్ట్రాల్లో అయితే నార్త్ ఈస్ట్ స్టేట్స్లో అయితే దీన్ని బ్లాక్ టీగా ఉపయోగిస్తూ ఉంటారు, బ్లాక్ కాఫీగా ఉపయోగిస్తూ ఉంటారు. అంటే ఈ గింజల్ని నూరితే బాగా ఎండబెట్టి కాస్త మనం పాన్ మీద దోరగా వేయించి దాన్ని మెత్తటి పిండి కొట్టి దాన్ని మనకు కాఫీ గింజలకి ఆల్టర్నేట్గా, అట్లాగే తేయాకుకి ఆల్టర్నేట్గా మనం ఉపయోగించవచ్చు. అన్ని రకాల జబ్బుల్ని నియంత్రిస్తుందని చెప్పి అటువైపు సాంప్రదాయ పానీయాల్లో భాగంగా ఉంటుంది. దీంతోపాటు ఈ గింజల నుంచి తీసినటువంటి నూనె చాలా అంటే చాలా ఔషధ గుణాలు ఉన్నటువంటిది. ఆయుర్వేద వైద్యంలో, సిద్ధ వైద్యంలో ఆ నూనెల్ని వినియోగిస్తూ ఉంటారు. దాంతోపాటు పర్ఫ్యూమ్స్లోనూ ఉపయోగిస్తుంటారు. కొన్ని రకాల మన సోపులు, ప్రీమియం బ్రాండ్ సోపులు, ప్రీమియం బ్రాండ్ పర్ఫ్యూమ్స్లో వీటిని ఎక్కువగా వినియోగిస్తూ ఉంటారు ఈ ఆయిల్ని. మరి ఇన్ని రకాల ఉపయోగాలు ఉన్నటువంటి ఈ అరుదైనటువంటి బెండని మనం జాగ్రత్త చేయాలి. నాతో పాటు ఎవరైతే ప్రకృతి వ్యవసాయం చేస్తున్నారో వీటి విలువలు తెలిసినటువంటి వాళ్ళు, దీని వాల్యూస్ తెలిసినటువంటి వాళ్ళకి ఇస్తూ జాగ్రత్త చేయమని చెప్పి చెప్తూ ఉన్నాను. ఇవి ఈ మొక్కలు లాస్ట్ ఇయర్ వేశానండి. లాస్ట్ ఇయర్ ఆగస్టులో వేసింది. సంవత్సరం పాటు కాయలు కాస్తాయంటే ఎవరు నమ్ముతారా బెండ? ఇది ఒక ఆరు నెలలు లేట్ క్రాప్. ఇది దాదాపు నైంటీ నుంచి వన్ ట్వంటీ డేస్ పడుతుంది క్రాప్ స్టార్ట్ అవ్వడానికి. అంటే త్రీ మంత్స్ అనుకోవచ్చు, త్రీ టు ఫోర్ మంత్స్. ఆ తర్వాత అక్కడి నుంచి మళ్ళీ ఓ త్రీ మంత్స్ కంటిన్యూస్ కా కాయలు కాస్తాయి. కాసిన తర్వాత చెట్టు ఒడిగిపోతుంది. మనమేం మనం ఏం చేస్తామంటే పూర్తిగా ఎండిపోయిందని చెప్పి తీసేస్తాం. నేను ఈ బెడ్ అలాగే ఉంచాను. ఆ తర్వాత మళ్ళీ వర్షాలకి, అంటే ఈ సంవత్సరం జూన్కి మళ్ళీ ఈగుర్లు వచ్చాయి. చనిపోలేదు చెట్టు, నిద్రావస్థకి వెళ్ళిపోయిందని చెప్పి చెప్పాల. ఆ తర్వాత మళ్ళీ అది చైతన్యవంతమై మనకు ఇగుర్లు వచ్చి ఇప్పుడు క్రాప్ స్టార్ట్ అయింది. ఇలాంటి అరుదైనటువంటి గుణాలు, అరుదైనటువంటి లక్షణాలు మనం దేశవాళీలో, దేశవాళీ విత్తనాల్లో మాత్రమే గమనిస్తూ ఉంటాం. కాబట్టి వీటన్నిటిని అబ్జర్వ్ చేస్తూ మనం పండించుకోగలిగితే, వీటిని ఆహారంలో భాగంగా మనం వినియోగించుకోగలిగితే చాలా మంచిదవుతుంది. నేను ఈ ఇలాంటివి మనం నిత్యం వ్యవసాయం చేసేటువంటి, సాంప్రదాయ వ్యవసాయం చేసేటువంటి వాళ్ళు పండించుకుంటూ టెర్రస్ గార్డెనింగ్ వాళ్ళకి ఈ ఇలాంటి రకాలు అరుదైన అరుదైనటువంటి రకాలని పండించమని చెప్పి ప్రోత్సహిస్తూ ఉన్నాను. ఇప్పటికీ ఒక రెండు టెర్రస్ గార్డెనింగ్ వాట్సాప్ గ్రూపులకు సంబంధించి అక్కడ ఉన్న రైతులకి నేను జూమ్ మీటింగ్లో కాస్త వీటి గురించి అవగాహన కల్పించి విత్తనాలు కూడా వీటిని ఇచ్చాను. విత్తనాలను సేకరించి మిగిలినటువంటి గ్రూప్ సభ్యులందరికీ కూడా షేర్ చేయమని చెప్పి వాళ్ళకి విన్నవించుకున్నా, వాళ్ళందరూ విన్నారు కూడా. నా దృష్టిలో టెర్రస్ గార్డెనింగ్ చేసేటువంటి వాళ్ళు, పెరటి తోట చేసేటువంటి వాళ్ళు కూడా రైతులే. ఎందుకంటే ఒక పది రకాల మొక్కల్ని కాపాడి ఉదయం కాసేపు, సాయంత్రం కాసేపు సమయం కేటాయించి వాళ్ళ ఇంటిల్లిపాది ఆరోగ్యం కోసం ఎవరైతే సమయాన్ని కేటాయిస్తున్నారో, ఆలోచిస్తున్నారో వాళ్ళందరూ కూడా రైతు మిత్రులే, రైతులే అవుతారు. కాబట్టి ఈ రోజుల్లో ఆరోగ్యం మీద అవగాహన పెరిగింది. అనేక రకాల జబ్బులు మనం తింటున్నటువంటి ఆహారంలో ఎలాంటి పోషకాలు లేకుండా ఉండటం వల్లనే జబ్బులు వస్తున్నాయనేది అందరికీ తెలుస్తోంది. అలాగే ఆహార కల్తీ విపరీతంగా ఉంటుంది. కాబట్టి అవకాశం ఉన్న కొద్దిపాటి స్థలంలో, అవకాశం ఉన్న కొద్దిపాటి సమయాన్ని ఉపయోగించి కొంతైనా మనం సొంతంగా ఆహారాన్ని తయారు చేసుకోవాలనేటువంటి ఆలోచన, ఆ తలంపు రావడం అనేటువంటిది చాలా గొప్ప విషయం. రాబోయే రోజుల్లో ఇది ఇంకా పెద్ద ఉద్యమ స్థాయిలో జరుగుతుందనేటువంటిది నా భావన. గ్రోన్ your own food అనేటువంటి ఉద్యమం రాబోయే రోజుల్లో ఇంకా పెద్ద స్థాయిలో జరుగుతుంది, జరగాలి కూడాను. లేదంటే ఏమవుతుందంటే ఇప్పటికే వ్యవసాయం చేసేటువంటి రైతుల సంఖ్య ప్రతి సంవత్సరం తగ్గిపోతోంది. చాలా రకాల కారణాలు ఉన్నాయి. ఇంత పెద్ద సువిశాల భారతదేశానికి, ఇంత జనాభా ఉన్నటువంటి దేశానికి ఆహారం ఇవ్వాలి అని అంటే ఇప్పుడు చేస్తున్నటువంటి వ్యవసాయదారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ వల్ల మాత్రమే సాధ్యం కావడం లేదు. చాలా రకాలు ఇప్పుడు మీరు గమనిస్తే చాలా రకాల పప్పు ధాన్యాలు చైనా నుంచి మనం ఇంపోర్ట్ చేసుకుంటూ ఉన్నాం. చైనాకి సంబంధించినటువంటి ఉత్పత్తుల్ని ఇంపోర్ట్ చేసుకోవడానికి మనం పెద్దగా ఇష్టపడం, కానీ విధి లేక కొన్ని పప్పు ధాన్యాలు మనకు దిగుమతి అవుతూ ఉన్నాయి. ఇలా టెర్రస్ గార్డెనింగ్ చేసేటువంటి వాళ్ళను ప్రోత్సహించడానికి కాస్త సమయం కేటాయిస్తున్నాను. అలా ఎవరైనా సంప్రదిస్తే నాలెడ్జ్ ఇవ్వడంతో పాటు విత్తనాలు ఇస్తూ వాటిని కల్టివేట్ చేయడంలో భాగంగా ఎదురయ్యేటువంటి కష్ట నష్టాలు, వాటిని వాటి సందేహాలు నివృత్తి చేయడానికి ముందుంటున్నాను. ఎవరైనా సంప్రదించవచ్చు. రైతులకి ఆల్రెడీ సమయం కేటాయిస్తూ ఏ ఏ కాలాల్లో ఏ ఏ పంటలు వేయాలి, ఏ విత్తనం యొక్క గుణగణాలు ఏంటి, ఆ విత్తనం ఎలా రెస్పాండ్ అవుతుంది, ఏ కాలానికి ఎలా రెస్పాండ్ అవుతుంది అనేటువంటి విషయాలు నాకు తెలిసినటువంటి పరిజ్ఞానం మేరకు అందరికీ తెలియజేస్తూ అందరితో పాటు ఈ ఉద్యమాన్ని ముందుకు తీసుకెళ్తూ ఉన్నాను. మీరు సంప్రదించవచ్చు నేరుగా. నా ఫోన్ నంబర్లు ఇందులో మీకు డిస్ప్లేలో కనపడుతుంది. Six three triple zero two seven five zero two, nine double four zero eight zero nine three six four.